హాయ్ అండి, welcome back to Colours of Life. ఈ రోజు అయితే శ్రీ మహాలక్ష్మి సిల్క్స్లో అయితే ఉన్నానండి. సో వీడియో మీకు షేర్ చేసి చాలా రోజులు అయిపోయింది. కాకపోతే దసరా ముందు మంచి వీడియో అనమాట. ఎందుకు అనుకుంటున్నారా? ఈ వీడియోలో అంతా కూడా దసరా కలెక్షన్ ఉండబోతోంది. దాంతోపాటు పట్టు చీరలు కూడా ఉంటున్నాయి. అంటే నవరాత్రి స్పెషల్ అని చెప్పాలి. దాంతోపాటు ఆఫర్స్ కూడా ఇస్తున్నారు. సో లేట్ అయినా లేటెస్ట్ కలెక్షన్, లేటెస్ట్ ఆఫర్స్ కూడా ఉన్నాయి. సో మిగతా డీటెయిల్స్ అన్నీ కనుక్కుందాం ఒకసారి. Hello sir,
hi మా, హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sree Mahalakshmi silks. మన షాప్ Address వచ్చేసి ఎల్బీ నగర్ లొకేషన్లో ఉంటుందండి. Lpt Market అట్లా వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. Shop number one thirty seven, one thirty eight అండి. ఈ వీక్ వెరైటీ వచ్చేసి పట్టు ఫ్యాన్సీ బోత్ వెరైటీస్ మీద కూడాను దసరా స్పెషల్ ఆఫర్ ఉందండి. దసరా దసరాకి మంచి వెరైటీస్ కూడా వచ్చినాయి. వీడియో అనేది స్టార్టింగ్ ఎండింగ్ వరకు తప్పకుండా చూడండి. అలానే మీరు ఆన్లైన్లో కూడా పర్చేజ్ చేసుకోవచ్చు అండి. సింగిల్ శారీ సహా పర్చేజ్ చేసుకోవచ్చు. షిప్పింగ్ అనేది అడిషనల్గానే ఉంటుందండి. ఇప్పుడు వెరైటీస్ చూద్దాం.
ఫస్ట్ వన్ చూద్దాం. ఇంకా
సాటిన్ జార్జెట్ మా ఇది
సాటిన్ జార్జెట్ అండి. ఇట్లా ఫీల్ అర్థమైపోతుంది చూడండి, సాఫ్ట్గా ఈక్వల్ బార్డర్ సెల్ఫ్లో వచ్చింది.
సెల్ఫ్లో వచ్చింది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా చిన్న బుట్ట వెరైటీ వస్తుంది లీఫ్ డిజైన్తో. చూడండి
ఈ కలర్ చాలా రోజులు అయిపోయిందండి, చాలా తక్కువ వస్తుంది ఈ కలర్ అండి.
కలర్
కరెక్ట్గా బాగుంది.
గ్రాండ్ పళ్ళు వచ్చేసి మనకి విత్ టెజల్ కూడా వస్తుంది.
బ్లౌజ్
బ్లౌజ్ కూడా మనకి సెల్ఫ్ కలర్ కాంబినేషన్ వస్తుంది మా, విత్ చిన్న ఎంబోస్ వీవింగ్తో వస్తుంది అది కూడాను.
ఇది
మనకి హ్యాండ్స్ మొత్తం బార్డర్ ఉంటుంది. చూడండి శారీ మిడిల్ పార్ట్ అనేది స్టార్టింగ్ ఎండింగ్ వరకు ఒకలా ఉంటుంది. టూ సైడ్స్ కూడా సేమ్ బార్డర్లో. వీటిలో కూడా మంచి కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి మనకి. చూడండి మంచి మస్టర్డ్ ఎల్లో.
ఎల్లో చూసారా, దేనికి అదే అన్నట్టుంది
చూడండి
ఇది.
ఇవన్నీ కూడా దసరా స్పెషల్ ఆఫర్లో ఇస్తున్నాను. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ సిక్స్టీన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే.
చూసారా, నిజంగానే ఆఫర్ అండి ఇది. Sixteen fifty.
బయట మార్కెట్లో మీరు ఎక్కడైనా కంపేర్ చేసుకోండి, సింగిల్ శారీ మీకు టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ కన్నా ఎక్కడ కూడా తక్కువ దొరకదండి ఇది.
టూ ఫైవ్లో సేల్ చేసేటువంటి చీర.
చూడండి
ఇప్పుడు ఆన్లైన్ ఎట్లాగూ ఉంటుంది కదా సార్, షిప్పింగ్ చేస్తారు కదా.
అవును, షిప్పింగ్ అనేది అడిషనల్గానే ఉంటుంది. దీంట్లో కూడా మనకి ఇది ఒక డిజైన్ మా, చూడండి ఇంకొక డిజైన్.
ఇది ఇంకో డిజైనా?
అలానే మీరు ఆన్లైన్లో పర్చేజ్ చేసుకోవాలనుకుంటే మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. క్యాష్ ఆన్ డెలివరీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది.
ఓకే,
షిప్పింగ్ అనేది అడిషనల్గానే ఉంటుందండి. అలానే మీరు షాప్ విజిట్ చేశారంటే క్వాలిటీ అండ్ ప్రైస్ కూడా చెక్ చేసుకొని పర్చేజ్ చేసుకోవచ్చు. చూడండి ఇవే కాకుండా మన దగ్గర ఆల్ టైప్స్ ఆఫ్ శారీస్ కూడా అవైలబుల్ ఉంటుంది. పెట్టుబడి శారీస్ దగ్గర నుంచి five gram gold wedding sarees వరకు. ఓన్లీ ఇది సిక్స్టీన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రం.
sixteen fifty.
Next variety ఇది ఇప్పుడు ప్రజెంట్ మార్కెట్లో బాగా ట్రెండీ వెరైటీ ఇది టస్సర్ జార్జెట్.
Next catalogue variety చూద్దాం.
మనకి బార్డర్ వచ్చేసి జ్యువెలరీ బార్డర్ వచ్చేసి శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మీనాకరి బుటా వెరైటీ వస్తుంది.
ఓకే,
పై బార్డర్ కూడా మనకి సేమ్ బార్డర్ ఉంటుంది, ఈక్వల్ బార్డరే. ఇది కూడా సెల్ఫ్ కలర్ కాంబినేషన్ వచ్చింది. మీనాకరి పళ్ళు వస్తుంది. బ్లౌజ్ మాత్రం సెల్ఫ్ కలర్ కాంబినేషన్లో బుటా వెరైటీ వస్తుంది. హ్యాండ్స్ మాత్రం బార్డర్ ఉంటుంది. దీంట్లో కూడా మంచి కాంబినేషన్స్ డిజైన్స్ కూడా ఉన్నాయి.
ఫ్లవర్స్
వీటిలో కూడా చూడండి,
ఎల్లో కలర్
ఇది కూడా బెస్ట్ ఆఫర్లో ఇస్తున్నాను, జస్ట్ ఫోర్టీన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే.
ఫోర్టీన్ హండ్రెడ్ రూపీస్లో తీసుకోవచ్చండి.
ఫోర్టీన్
నిజంగా ఇదైతే ఛాలెంజింగ్ ప్రైజే, ఫోర్టీన్ హండ్రెడ్ రూపీస్.
బయట మార్కెట్లో తక్కువ అంటే మీకు టూ థౌజండ్ రూపీస్లో దొరుకుతుందండి, మన దగ్గర మాత్రం. చూడండి, ఇది ఒక డిజైన్. ఇది మనకి పైథానీ బార్డర్ వచ్చేసి
ఇంకొకటి ఇందులో కూడా మళ్ళీ కలర్స్ చూడండి.
చూడండి, ఇవన్నీ కూడా మార్కెట్లో బాగా ట్రెండీ వెరైటీస్. ఏ శారీ నచ్చినా ఇమీడియట్గా పర్చేజ్ చేసుకోండి. మీకు వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది, వీడియో కాల్ కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. మీరు షాప్ విజిట్ చేసి క్వాలిటీ అండ్ ప్రైస్ కూడా చెక్ చేసుకోవచ్చు అండి. ఎందుకంటే దీంట్లో సెమీ కూడా వస్తున్నాయి, ఇది ప్యూర్లో ఉంది. ఓన్లీ ఫోర్టీన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. నెక్స్ట్ వెరైటీ మేడం, ఇది స్పేస్ సిల్క్లోనే మంచి
బాగుంది చూడండి, చిన్న కట్ వర్క్, మోతీ వర్క్ అనమాట.
మోతీ వర్క్
ఈ అంటే ఈ వీవింగ్ లైన్ అనేది క్రాస్గా తీసుకున్నారు చూడండి, కొత్తగా బాగుంది ఇది కలర్.
చూడండి. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ వస్తుందమ్మా. షోల్డర్ పార్ట్ అనేది హెవీగా ఉంటుంది. మిడిల్ పార్ట్లో వచ్చేపాటికి మనకి నీ లెంత్ వరకే ఉంటుంది.
హాఫ్ నుంచి వస్తుంది. ఓకే,
దీని బ్లౌజ్ అనేది కూడా మనకి కాంట్రాస్ట్లో వస్తుంది. ఇది
బ్లౌజ్ అయితే నిజంగా కాంట్రాస్ట్ మ్యాచింగ్ ఎంత బాగుందో చూడండి.
చూడండి,
ఇట్లా స్లీవ్స్కి ఇట్లా నిండుగా వర్క్ వచ్చేస్తుందండి, ఇలా ఉంది.
వీటిలో వీటిలో కూడా మంచి కాంబినేషన్స్ ఉన్నాయి, డిజైన్స్ కూడా ఉన్నాయి. చూడండి చూడండి, ఇది కూడా బెస్ట్ ప్రైస్లో ఇస్తున్నాను, ఓన్లీ ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే.
ఇది చూడండి, విన్నారా? ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్కి ఇలాంటి ఫ్యాన్సీ వర్క్ శారీ అండి.
చూడండి,
కాలేజ్కి వెళ్ళే పిల్లలకి అట్లాగా సూపర్ ఉంటుంది. ఇంకా పార్టీ వేర్.
మనకి నైట్ పార్టీస్కి చాలా బాగుంటాయి మా.
అవును,
చూడండి, ఇది ఒక డిజైన్ స్పేస్ సిల్క్లోనే. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ వచ్చేపాటికి రా సిల్క్లో వస్తుంది. మీరు చూడండి, మనకు వచ్చేసి ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది ఇది.
ఎట్లా ఈ వర్క్ ఇలా ఈ చైన్ ఉంది కదా, ఈ ఫాలింగ్ చూడండి ఎట్లా ఉంటుందో, రింకిల్ ఫ్రీ ఫాలింగ్ ఉంటుంది మెటీరియల్.
చూడండి, ఇది వచ్చేసి బ్లౌజ్ మా. చూడండి, ఇలా రా సిల్క్లోనే మనకి దీంట్లో కూడా మంచి కాంబినేషన్స్ ఉన్నాయి.
ఎట్లా
ఇది కూడా సేమ్ ప్రైస్లో ఓన్లీ ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే.
ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ అండి ఈ చీర కూడా.
చూడండి
ఈ అసలు ఈ కలర్ పైన పింక్ ఫ్లవర్స్ ఎంత బాగా కనబడుతున్నాయి చూడండి.
చూడండి బ్లౌజ్ ఇది. దీంట్లో వచ్చేసి కొంచెం స్టాక్ లిమిటెడ్గానే ఉంది.
లావెండర్,
ఏ శారీ నచ్చినా ఇమీడియట్గా పర్చేజ్ చేసుకోండి. చూడండి, మంచి పింక్ కలర్ కాంబినేషన్ ఇది.
పీచ్, మెరూన్ బ్లౌజ్,
చూడండి, బ్లౌజ్ ఇది మెరూన్ బ్లౌజ్ వస్తుంది. చూడండి,
మంచి మస్టర్డ్ ఎల్లో కాంబినేషన్ ఉంది, గోల్డెన్ ఎల్లో అని చెప్పొచ్చు.
మంచి మస్టర్డ్ ఎల్లోకి ఇది బ్లౌజ్ వస్తుంది.
చూడండి, ఇది ఒక మంచి కలర్ కాంబినేషన్, పిస్తా green,
Pista green, dark green blouse.
dark bottle green, only twelve hundred.
ఏదైనా తీసుకోవచ్చండి, సేమ్ ప్రైస్. నెక్స్ట్ చూద్దాం ఇంకా.
Next variety మా, ఇది వచ్చేసి సెమీ గద్వాల పట్టు శారీ మా. మనకి మీడియం బార్డర్ వచ్చేసి కంచి బార్డర్ వస్తుంది విత్ టెంపుల్ బార్డర్తో. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా బుటా వెరైటీ ఉంటుంది. అలానే మనకి చెక్స్ వెరైటీ కూడా వస్తుంది మా. మనకి థ్రెడ్ వీవింగ్తో ఉంటుంది చెక్స్ ఇది. పై బార్డర్ కూడా కంట్రాస్ట్ బార్డర్, చిన్న బార్డర్ వస్తుంది. చూడండి, గ్రాండ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కంట్రాస్ట్ వచ్చేసి బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది.
బ్రొకెట్లో కాంబినేషన్ చూడండి ఎంత కొత్తగా ఉందో.
ఇది ఇది
డార్క్ వైన్ కలర్కి ఇట్లా గ్రీన్ కలర్ అండి, సీ గ్రీన్ అంటాం కదా, అలాంటి కలర్లో మ్యాచింగ్.
వీటిలో కూడా మంచి కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. ప్రీమియం క్వాలిటీ శారీస్ ఇవి. ఇవి మన దగ్గర ఎన్నిసార్లు రీస్టాక్ చేస్తున్నా ఇమ్మీడియట్గా సోల్డ్ అవుట్ ఉంటున్న శారీస్ ఇవి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే మా. చూడండి, ఈ వెరైటీలో ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి సెమీ కతన్ మా.
సెమీ కతాన్ రెడ్ కలర్ మునియా పైతానీ స్టైల్లో బార్డర్ అండి.
అది కూడా బార్డర్
ఆల్ ఓవర్ జాల్ వీవింగ్ ఇచ్చారు, పైన చిన్నగా మునియా బార్డర్.
పైన చిన్న మునియా బార్డర్ వస్తుంది. చూడండి, షార్ట్ పళ్ళు వస్తుంది కాంట్రాస్ట్లోనే. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది మా. హ్యాండ్స్ మొత్తం బార్డర్ ఉంటుంది. ఇది కూడా క్లాత్ స్మూత్ ఉంటుంది, లైట్ వెయిట్ కూడా ఉంటుంది మా. దీంట్లో కూడా మంచి కాంబినేషన్స్ ఉన్నాయి, డిజైన్స్ కూడా ఉంది. చూడండి, ఇది ఒక డిజైన్ ఇది. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే మా.
ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్లో అండి. ఎంత గ్రాండ్గా ఉన్నాయో చూసారా.
చూడండి,
పండగ కోసమైనా ఇంకా అమ్మవారి కోసమైనా మన ఇష్టం అండి. ఇంకా బడ్జెట్లో చాలా గ్రాండ్గా కనిపించేటువంటి చీరలు. నెక్స్ట్ వన్ ఇంకా
నెక్స్ట్ ఇది వచ్చేసి గోల్డ్ కలర్ శారీ మా, బనారసి టిష్యూలో బ్రోకెట్ శారీస్ ఇవి. కంట్రాస్ట్ బార్డర్ వచ్చేసి చూడండి, టూ సైడ్స్ కూడా సేమ్ బార్డర్ వస్తుంది, ఫైవ్ ఇంచెస్ బార్డరే. చూడండి, గ్రాండ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ కూడా మనకి బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది మా కంట్రాస్ట్ వచ్చేసి. ఇది single colour saree, multiple pieces మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. ఓన్లీ ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే మా, just eight fifty.
eight fifty Eight fifty రూపీస్లో ఎన్నైనా తీసుకోవచ్చు. ఇంకా
ఏం నేను తీసుకోవచ్చు మా. చూడండి, ఆరెంజ్ ఇప్పుడు ప్రజెంట్ బాగా ట్రెండ్ వెరైటీ ఇది.
ఆరెంజ్లో అండి, చిన్న డాలర్ బూట, అది కూడా పింక్ జరీ అట్లా ఇచ్చారు, మధ్యలో ఒక లైన్.
పింక్ పింక్ జరీ. చూడండి, పై బార్డర్ కూడా చిన్న బార్డర్ ఇది.
బాగుంది.
గ్రాండ్ పళ్ళు వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే మా. చూడండి, బ్లౌజ్ ఇది
బ్లౌజ్ పన్నా కూడా పెద్దగా ఇచ్చారు. Twelve hundred
twelve hundred rupees మాత్రమే మా. ఇవన్నీ కూడా సింగిల్ కలర్ శారీస్ మా ఇవి.
సింగిల్లో ఎన్ని కావాలన్నా మీరు ఆర్డర్ చేస్తారు.
ఎన్ని కావాలన్నా మల్టిపుల్ పీసెస్ అని ఆర్డర్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వెరైటీ మా ఇది రష్యన్ సిల్క్లోనే. చూడండి
రష్యన్ సిల్క్ చూసారా, ఫుల్ బూటా ఇచ్చారు.
చూడండి
ఇక్కడ ఈ బార్డర్ చాలా స్పెషల్గా ఉంది చూడండి,
మనకి చూడండి
డాన్సింగ్ డోల్
డాన్సింగ్ డాల్ లాగా అది మీనాకరీ వచ్చింది అది కూడాను.
మీనాకారితో హైలైట్ చేశారు దాన్ని.
మనకి పళ్ళు కూడా సేమ్ షార్ట్ పళ్ళే ఉంటుంది, సేమ్ డిజైన్తో. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా బుటా వెరైటీ వస్తుంది. చూడండి, బ్లౌజ్ మాత్రం కంట్రాస్ట్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది.
బార్డర్ కూడా సేమ్ అట్లానే ఇచ్చారు విత్ మీనా.
చూడండి, బార్డర్ కూడా సేమ్ బార్డర్ వస్తుందండి.
దీంట్లో కూడా మంచి కాంబినేషన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి only two thousand six fifty rupees మాత్రమే అమ్మా.
Two thousand six fifty.
చూడండి, దీని బ్లౌజ్ వచ్చేసి పింక్ వస్తుంది. చూడండి, దీని బ్లౌజ్ వచ్చేసి ఇలా రెగ్జోనా కలర్లో వస్తుంది.
మెహందీ గ్రీన్ అండి, బాగుంది కలర్.
మంచి కాంబినేషన్ చూడండి.
దీనికి పింక్ బ్లౌజ్.
పింక్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే,
అన్నీ కూడా ప్రీమియం క్వాలిటీ శారీస్ ఇవి.
బాగుంది చూసారా?
చూడండి, లైట్ వెయిట్ వస్తుంది మా క్లాత్ కూడా చాలా లైట్ వెయిట్ ఉంటుంది.
లైట్ వెయిట్ ఉన్నాయి, మంచి గ్రాండ్గా ఉన్నాయి. ఇది బ్లౌజ్
చూడండి, ఇది బ్లౌజ్ చూడండి, మంచి లెవెండర్ షేడ్ ఇది. చూడండి, దీని బ్లౌజ్ వచ్చేసి మనకి పింక్ వస్తుంది. Only two thousand six fifty rupees మాత్రమే.
two thousand six fifty.
ఇది వచ్చేసి రా మ్యాంగో శారీస్ మా బనారసీలో. చూడండి,
కలర్ చూసారా? చాక్లెట్ కలర్ అండి. దీనికి lemon yellow border, same borders అనమాట రెండు వైపులా.
lemon same చిన్న బార్డర్స్ ఇది కూడాను ప్రీమియం క్వాలిటీ శారీస్ ఇవి. చూడండి, గ్రాండ్ పళ్ళు వస్తుంది కాంట్రాస్ట్లోనే. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వచ్చేసి మనకి చూడండి హ్యాండ్స్ మొత్తం బార్డర్ ఉంటుంది.
ఇది
దీంట్లో కూడా
ప్రతి చీరకి కూడా బ్లౌజ్ పన్నా అయితే పెద్దగా ఉంది.
పెద్దగా వస్తుంది. అన్నీ కూడా మంచి పేస్టల్ షేడ్ కాంబినేషన్స్ వచ్చాయి.
కలర్స్ అండి
చూడండి, రేర్ కాంబినేషన్స్ అండి ఇవన్నీ కూడా. దీని ప్రైస్ వచ్చేసి only three thousand three hundred rupees మాత్రమే.
Three thousand three hundred.
Three hundred. చాలా లైట్ వెయిట్ ఉంటుంది క్లాత్ ఇది. అంతే గ్రాండ్లో కూడా ఉంటుంది ఈ డిజైన్ కూడా.
ఈ డిజైన్ ఒకసారి చూద్దాం, ఒక చీర
ఓపెన్ చేయమండి. ఓకే, చూడండి, సేమ్ ఫ్యాబ్రిక్లో డిజైన్ వేరే వస్తుంది.
సేమ్ క్లాత్ డిజైన్ వేరండి. ఇక్కడ మ్యాంగో బంచెస్ ఇట్లా ఇచ్చారు బార్డర్లో, బాగుంది.
అండ్ పళ్ళు కూడా డిజైనర్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి చూడండి కాంట్రాస్ట్ వచ్చేసి హ్యాండ్స్ మొత్తం బార్డర్ ఉంటుంది.
బ్లౌజ్ ఇది
ఈ డిజైన్లో కూడా మంచి కాంబినేషన్స్ ఉన్నాయి. ఇది కూడా same price only three thousand three hundred rupees మాత్రమే. చూడండి,
త్రీ థౌజండ్ త్రీ హండ్రెడ్. ఇంకా షిప్పింగ్ చేస్తారండి, షిప్పింగ్ ఛార్జెస్ అయితే అడిషనల్గా పే చేయాల్సి ఉంటుంది.
చూడండి, దసరా ఫెస్టివల్కి మంచి వెరైటీ మా ఇది. బనారసిలోని సాఫ్ట్ సిల్క్ మా ఇది. చూడండి,
బాగుంది క్లాత్. ఆఫ్ అట్లా పట్టు స్టైల్లోనే ఉంది.
ఉప్పాడ పట్టు శారీ లాగా ఉంటుంది మా ఇది. చూడండి, టూ సైడ్స్ కూడా same border with temple బార్డర్తో గ్రాండ్ పళ్ళు వస్తుంది.
Flowers border.
బ్లౌజ్ మాత్రం కాంట్రాస్ట్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది మా హ్యాండ్స్ మొత్తం బార్డర్ ఉంటుంది. దీంట్లో కూడా మంచి కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ టూ థౌజండ్ రూపీస్ మాత్రమే మా.
Two thousand rupees.
Two thousand. చూడండి, మీరు ఆన్లైన్లో పర్చేజ్ చేసుకోవాలనుకుంటే మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. క్యాష్ ఆన్ డెలివరీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది. షిప్పింగ్ అనేది కూడా అడిషనల్గానే ఉంటుందండి. చూడండి, చిన్న బార్డర్ డిజైన్ చేంజ్ మా
ఇది ఇప్పుడు మళ్ళీ డిజైన్ చేయండి, చిన్న బార్డర్తో అండి, అంతే. జస్ట్ ఒక వన్ ఇంచ్ బార్డరే అంతే.
వన్ ఇంచ్ చిన్న బార్డర్ కావాలనుకున్న మంచి వెరైటీ ఇది.
సేమ్ ఇట్లా పట్టు చీరలానే ఉండేవి క్లాత్ ఇట్లా
చూడండి, చూడండి,
సేమ్ ప్రైస్లో.
same price only two thousand rupees మాత్రమే. పార్టీ వేర్ శారీస్ మాది.
క్రష్లో అండి, స్పేస్ సిల్క్.
స్పేస్ సిల్క్ అది కూడా ప్రీమియం క్వాలిటీలో ఇదంతా కూడా
అసలు లైట్ షైనింగ్, ఫాలింగ్ మెటీరియల్, అంటే ఈ డిజైనర్ స్టైల్ అనమాట మొత్తం కూడా, సీక్వెన్స్ వర్క్ అంతా.
చూడండి.
బ్లౌజ్ ఒకసారి ఎట్లా ఉంది చూడు.
చూడండి బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా సెల్ఫ్ కలర్ కాంబినేషన్లోనే
బ్లౌజ్కి కూడా వర్క్ ఇచ్చారండి, ఇదంతా హ్యాండ్ పర్పస్ ఇచ్చారు.
చూడండి. శారీ మిడిల్ పార్ట్ వచ్చేసి షోల్డర్ పార్ట్ అనేది హెవీగా ఉంటుంది. మిడిల్ పార్ట్లో మనకి నీ లెంత్ వరకే ఉంటుంది.
నీ లెంత్ వరకు వర్క్ బాగుంది, నీట్ ఉంది.
చూడండి ప్రీమియం క్వాలిటీలో ఇది కూడా.
కలర్స్
దీని ప్రైస్ వచ్చేసి only two thousand two hundred rupees మాత్రమే మా.
two thousand two hundred rupees అండి.
మంచి హాఫ్ వైట్ ఇది. ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయి మా. Only two thousand two hundred rupees మాత్రమే. ఇది వచ్చేసి ఖాదీ జూట్లో విత్ టిష్యూ మా. చూడండి
ఖాదీ జ్యూట్ బాగుంది చూసారు, కలర్ గ్రే కలర్ అండి, Antique zari, silver zari.
గ్రే కలర్లో మనకి Silver zari కూడా ఉంటుంది. టూ సైడ్స్ కూడా సేమ్ బార్డర్ మా. చూడండి పళ్ళు వచ్చేసి జూట్ వీవింగ్లో ఉంటుంది, కంట్రాస్టే. చూడండి బ్లౌజ్ కూడా కంట్రాస్ట్ వచ్చేసి విత్ జూట్ వీవింగ్లో వస్తుంది. శారీ మిడిల్ పార్ట్ అనేది బుట్ట స్టార్టింగ్ ఎండింగ్ వరకు ఒకలా ఉంటుంది. దీంట్లో కూడా మంచి కాంబినేషన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ లెవెన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే మా. ఇది
Eleven hundred రూపీస్లో అండి, బెస్ట్ చీరలు
ఇది ఆఫీస్ వర్క్ అయితే చాలా బాగుంటాయి మా.
బాగుంటాయి.
క్లాస్ లుక్ ఉంటాయి ఇవి. ఫాలింగ్ మెటీరియల్ స్టిఫ్ ఏమి ఉండదు. చూడండి
సెమీ స్టిఫ్ అంతే, సాఫ్ట్గా ఉంది.
కలర్ కాంబినేషన్స్ కూడా మంచి కాంబినేషన్స్ ఉన్నాయి దీంట్లో.
అన్ని పేస్టల్ కలర్స్ ఎక్కువ వచ్చాయి, మంచిగా ఉన్నాయి అన్నీ కూడా.
చూడండి ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయి. ఓన్లీ లెవెన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే.
నెక్స్ట్ వన్ ఇంకా
ఇవి వచ్చేసి బనారసి పట్టులో డిజిటల్ ప్రింట్ శారీస్ మా ఇవి.
డిఫరెంట్ ఉందండి అసలు, ఎంత క్లాత్ అయితే అసలు సూపర్ బాగుంది.
డిఫరెంట్ మా.
చూడండి,
చూడండి బార్డర్లెస్ శారీస్ మా ఇవి.
బార్డర్లెస్.
చూడండి మన పళ్ళు కూడా కాంట్రాస్ట్ వస్తుంది. చూడండి బ్లౌజ్ వచ్చేసి చూడండి ఇలా కాంట్రాస్ట్ వచ్చేసి చిన్న డిజిటల్ ప్రింట్ వస్తుంది.
ఇది బ్లౌజ్
బార్డర్ వచ్చేసి హ్యాండ్స్ మొత్తం బార్డర్ ఉంటుంది మా.
కొత్త స్టైల్లో ఉన్నాయి.
కొత్త స్టైల్ మా, దసరా కోసం స్పెషల్ వెరైటీ ఇది. దీంట్లో ఓన్లీ ఫోర్ కలర్స్ మాత్రమే వచ్చింది. ఇది కూడా బెస్ట్ ప్రైస్లో ఉంది మా. ఇది only three thousand five hundred rupees మాత్రమే.
Three thousand five hundred.
five hundred. చూడండి బ్లౌజ్
అసలు ఇవి ఆన్ కెమెరా కంటే కూడా రియల్గా చూడాలండి, ఆ ఫీల్ తెలుస్తుంది, ఆ క్లాత్ క్వాలిటీ ఏంటి అనేది.
రియల్గా చూడండి
కొంచెం మల్టీ కలర్ కాబట్టి మనకి ఇక్కడ వీవింగ్లో డిజైన్ కూడా ఉంది, బాగుంది ప్రీమియంతో.
చూడండి డిజైన్ చూడండి దీని బ్లౌజ్ కూడా ఇలా రెడ్ కలర్లో వస్తుంది. మంచి లెమన్ ఎల్లో. చూడండి Just four combinations available ఉంది ఇప్పుడు ప్రజెంట్ అయితే. చూడండి, only three thousand five hundred rupees మాత్రమే. ఇది కూడా బనారసి టిష్యూ మా ఇది. చూడండి, మనకి చిన్న కాంజీవరం బార్డర్ వచ్చేసి శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా బ్రోకెట్ డిజైన్ వస్తుంది. పై బార్డర్ కూడా కాంట్రాస్ట్ బార్డరే. చూడండి, గ్రాండ్ పళ్ళు ఉంటుంది, బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వచ్చేసి బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది. శారీ మిడిల్ పార్ట్ అనేది స్టార్టింగ్ ఎండింగ్ వరకు ఒకలా ఉంటుంది. దీంట్లో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ కూడా ఉన్నాయి. ఇది కూడా బెస్ట్ ప్రైస్లో ఉందా, ఓన్లీ ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే.
ట్వెల్వ్ ఫిఫ్టీ అండి.
ట్వెల్వ్ ఫిఫ్టీ చూడండి.
ట్రెడిషనల్గా బార్డర్స్తో బాగున్నాయి చూడండి. చీర కలర్ అంతా కూడా పేస్టల్స్ అనమాట. బార్డర్ వచ్చేటప్పటికి కొంచెం డార్క్గా తీసుకున్నారు.
ఇవన్నీ కూడా పెట్టుబడులు కూడా చాలా బాగుంటాయి మావి, గ్రాండ్ లుక్ ఉంటాయి శారీస్. ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయి, ఇన్ని డిజైన్స్ కూడా ఉన్నాయమ్మా. ఓన్లీ ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. నెక్స్ట్ వెరైటీ మా మంగళగిరి శారీస్ మా ఇవి.
మంగళగిరి
మంగళగిరిలో చిన్న బార్డర్ వచ్చేసి సిల్వర్ జరీతో శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా ప్లెయిన్ వస్తుంది. చూడండి, టూ సైడ్స్ కూడా సేమ్ బార్డర్. మనకి పళ్ళు కూడా జరీ లైన్స్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కూడా రన్నింగ్లో ఉంటుంది మా ఇది.
రన్నింగ్ బ్లౌజ్.
వీటిలో కూడా మంచి కాంబినేషన్స్ ఉన్నాయి. ఇది
అన్ని కొత్త కాంబినేషన్స్.
దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే మా.
Twelve fifty.
చూడండి, దీని కాంట్రాస్ట్ బ్లౌజ్ అనేది పేరప్ చేసుకున్నా కూడా చాలా గ్రాండ్ లుక్ ఉంటాయి మావి. చాలా ట్రెడిషనల్గా ఉంటుంది ఇది. చూడండి, మీరు షాప్ యూజ్ చేశారంటే ఇలాంటి మరెన్నో లేటెస్ట్ వెరైటీస్ చూసుకొని క్వాలిటీలు చెక్ చేసుకుని పర్చేస్ కూడా చేసుకోవచ్చండి. చూడండి, దీంట్లో వచ్చేసి నంబర్ ఆఫ్ కాంబినేషన్స్ ఉన్నాయి. చూడండి, ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయండి. ఓన్లీ ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. నెక్స్ట్ వెరైటీ
వెరైటీ చూద్దాం. చీర అయితే చాలా చాలా బాగుంది.
పసిడి పట్టు శారీస్ మా ఇవి.
పసిడి పట్టు.
మన దగ్గర స్పెషల్ వెరైటీ, మన సొంత మగ్గాల మీద తయారు చేయించిన వెరైటీ ఇది.
ఈ బార్డర్ కూడా ఒకసారి చూపిద్దాం.
చూడండి, చూడండి పీకాక్ బార్డర్.
పికాక్ బార్డర్ మీనాకారి వీవింగ్తో హైలైట్ ఉంది చీర అయితే.
మనకి గ్రాండ్ పళ్ళు వస్తుంది, బ్లౌజ్ కూడా బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది మా కాంట్రాస్ట్లోనే. చూడండి, శారీ మిడిల్ పార్ట్ అనేది స్టార్టింగ్ ఎండింగ్ వరకు ఒకలా ఉంటుంది. వీటిలో కూడా number of colour combinations
ఇంకొక డిజైన్, designs ఇట్లా మంచిగా వేస్తారండి. ఫుల్ శారీ చూడొచ్చు మనము. పసిడి పట్టు మన Sri Mahalakshmi silks signature collection అంటాం కదా, అలాంటిదే.
special మా సిగ్నేచర్ కలెక్షన్.
చాలా మందికి ఇష్టం కూడా.
చూడండి, ఇది వచ్చేసి two gram gold wedding శారీస్లో వచ్చే డిజైన్స్ మా ఇవి.
ఇంకొక design
మనం దీంట్లో తక్కువ బడ్జెట్లో తయారు చేయించాను. దీని ప్రైస్ రెగ్యులర్ ప్రైస్ మనం వచ్చేసి ఫోర్ థౌసండ్ సేల్ చేస్తున్నాము. ఇప్పుడు దసరా స్పెషల్ ఆఫర్లో ఓన్లీ త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి ఇస్తున్నాను మా,
three thousand five hundred Dasara special offer అండి.
five hundred. చూడండి చూడండి
డిజైన్ చూస్తూ ఉండండి, ఎందుకంటే ఇదైతే ఫుల్ మీనాకారి వీవింగ్.
మీనాకరీలో ఈ ప్రైస్ బయట మార్కెట్లో మీకు ఎక్కడ కూడా దొరకదమ్మా.
సార్ ఈ ప్రైస్ మార్కెట్లో అంతటా దొరుకుతుంది. మా సబ్స్క్రైబర్స్ కోసము నేను స్పెషల్గా వచ్చినాను. ఇప్పుడు స్పెషల్ ప్రైస్ అయితే నాకు ఇవ్వాలి కంపల్సరీ.
సార్ నేను ఇందాక రీల్లో కూడా చెప్పాను సార్, లాస్ట్ త్రీ వీక్ నుంచి మనం వీడియో చేయట్లేదు, ఓకేనా?
అవును.
దేని గురించి అంటే మీరు ప్రతిసారి నేను ఒక ప్రైస్ చెప్తాను, మీరు వచ్చేసి అదేదో కత్తి పట్టుకొనేసి నన్ను బెదిరించి మీరు ప్రైజ్ చెప్తున్నారు.
ఉమ్. ఉమ్. మా సబ్స్క్రైబ్ కోసం నేను ఏం చేయడానికైనా రెడీ సార్.
అంటే ఇలానా సార్?
మా సబ్స్క్రైబర్స్ ముఖ్యం నాకు.
కత్తి అయినా పట్టుకుంటాం, యుద్ధమైనా చేస్తాం.
ఆ, ఇప్పుడు యుద్ధం చేయడానికి వచ్చిన మీ దగ్గరికి నేను.
యుద్ధమే చేస్తున్నారు మేడం. చూడండి. చెప్పండి సార్, చెప్పండి.
ఆ, మీరు ఎంత త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడా సార్?
అవును,
మీరు రెగ్యులర్ ఫోర్ అమ్ముతున్నారు, ఒక ఫైవ్ హండ్రెడేనా సార్? మాకు కూడా తగ్గించేది. మీరు ఇంకో ప్రైస్ చెప్పండి, నేను ఇంకో ప్రైస్ చెప్తా.
నేను ఇంకో ప్రైజ్ అయితే ఏం చెప్పాను సార్, డైరెక్ట్ మీరే చెప్పేసేయండి.
నో నో నో, మీరు ఒక ప్రైస్ చెప్పండి, ఎందుకంటే మిమ్మల్ని లాస్. ఒక్క ప్రైస్ చెప్పండి, తర్వాత నేను ఇంకో ప్రైస్ చెప్తాను.
సరే సార్, దీనికి ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను సార్ ఆన్లైన్లో పర్చేజ్ చేసుకున్న వాళ్ళకి.
ఉమ్. అబ్బాబ్బాబ్బా సార్, ఇంత ఇంత అయ్యి అసలు చెప్తున్నా కదా, నా ఆనందానికి అవధులు లేకుండా పోయినాయి. అంత పెద్ద ఆఫర్ ఇచ్చింది మీరు నాకు.
లేదు సార్, ఎందుకంటే మన సొంత మగ్గాలు కాబట్టి మన వ్యూవర్ని కూడా దృష్టిలో పెట్టుకొని మనం బిజినెస్ అనేది చేయాలి.
ఆ. ఆ.
చూడండి.
ఇక అవన్నీ నైజా అంట కానీ సబ్స్క్రైబర్స్ ఇక అంతా ఇక సార్ చెప్తే వినే టైప్ కాదు, అందుకని చెప్పేసి మనమే తీసుకోవాలి ఆఫర్లు. ఇక్కడ అడిగితే మంచిగా అడిగితే ఇచ్చే విధ రోజులు పోయినాయి. అందుకని చెప్పేసి మనం ఏం చేద్దామంటే
ఆహా, ఏంటి సార్ కత్తి పట్టుకొని వస్తారా లేదంటే తుపాకీ పట్టుకొని వస్తారా?
కత్తి తుపాకీ ఏం అవసరం లేదు సార్. డైరెక్ట్ మేము ఒక ప్రైస్ చెప్తాం, ఆ ప్రైజే ఫైనల్ అయిపోతుంది. వాళ్ళు వచ్చి ఇవ్వకుంటే <laughs>
ఓజీ ఓజీ ఓజీ
వచ్చి కూడా తీస్తారా?
మేము ఓజీ కదా సార్.
వాళ్ళు వచ్చేసిన
అంతేలే మేడం, అంతేలేండి.
సరే సార్.
చెప్పండి సార్, మీ షాపు మన షాపు.
మ్మ్. ఇలా కాంప్రమైజ్ అనేది బాగుంది. సబ్స్క్రైబర్స్ చూస్తున్నారు కదా, ఈ శారీస్ ఏవైనా ఫోర్ థౌజండ్ ఎంఆర్పి ఉంది. మామూలు మామూలుగా ఏంటంటే three thousand five hundred sir ఇస్తాను, ఫ్రీ షిప్పింగ్ అన్నాడు. నాకు అవన్నీ వద్దు, డైరెక్ట్ సార్ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్కి ఇచ్చేయండి, టూ థౌజండ్కి ఇచ్చేసేయండి సార్.
టూ థౌజండ్
సార్
మరి ఏం చేద్దాం ఇవాళ ఆ మాత్రం దసరా వస్తుంది, దివాళీ వస్తుంది, బతుకమ్మ వస్తుంది, ఇవన్నీ వచ్చినప్పుడు ఈ పండగలు అన్నీ ఒక్కొక్క మా అక్క చెల్లెలు అందరు నాలుగైదు చీరలు కొనుక్కొని పెట్టుకోవద్దా
ఏదైతే ఏం సార్, అక్క చెల్లెలు అనే వర్డ్ యూజ్ చేశారు సార్, దీనికన్నా ఇవ్వాలి మీరు.
అక్క చెల్లె
సార్? మీ అక్క చెల్లెల కోసం,
సార్, ఓ ఓకే సార్, మా మన అక్క చెల్లెల కోసం
మన not me.
మీ మీ అక్క చెల్లెల కోసం
కంపల్సరీ ఇస్తాను. కానీ ఇప్పుడు నేను వీడియోలో అయితే ఏ శారీస్ అయితే చూపిస్తున్నానో ఈ స్టాక్ మీద మాత్రం నేను ఇస్తానండి.
అంతేనా? చాలు సార్, ఈ ఆఫర్ చాలు నాకు.
చూడండి, అది కూడాను మినిమం ఒక ఫార్టీ నుంచి ఫార్టీ ఫైవ్ శారీస్ దాకా నేను చూపిస్తున్నాను, డిజైన్స్ అన్నీ కూడాను.
చూస్తున్నారు కదా సార్, వాళ్ళ అక్క చెల్లెల కోసం సార్ మంచి ఆఫర్ అయితే ఇవ్వడం జరుగుతుంది. జస్ట్ టూ థౌజండ్ రూపీస్కి. ఇవి మామూలుగా సిక్స్ థౌసండ్ చేంజ్ ఎంఆర్పి, మా ఫోర్ థౌజండ్కి ఇస్తుండే. కాకపోతే ఈరోజు మనకు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ కింద అయితే ఈ శారీస్ అయితే ఇవ్వడం జరుగుతుందండి.
ఫైనల్ ప్రైస్ ఎంత sir?
Two thousand అంతే
Two ఓన్లీ.
And two thousand madam.
ఇక No ముచ్చట.
ఇంకొక త్రీ వీక్స్ వచ్చేసి వీడియో అయితే చేయట్లేదు.
వీడియో చేయడు, నో ప్రాబ్లం. మీరు వీడియో చేయకున్నా సరే కానీ మా అక్క చెల్లెళ్ళు హ్యాపీగా ఉంటే చాలు అని చెప్పేసి మీరు అనుకున్నారు, అది చాలు నాకు.
Okay sir, okay, two thousand rupees మాత్రమే.
Thank you, thank you sir. Next
ఇక్కడ నేను క్లియర్గా చెప్తున్నాను, ఇక్కడ ఎన్ని శారీస్ అయితే చూపించానో ఈ పీసెస్ మాత్రమే ఉంటుంది. కొంతమంది డౌట్ కూడా ఉండొచ్చు, అరే మీకు ఆల్రెడీ సోల్డ్ అవుట్ అయిందనేసి. ఇప్పుడు ఇంత బెస్ట్ ప్రైస్ ఇస్తున్నప్పుడు హండ్రెడ్ పర్సెంట్ వన్ అవర్లో కావచ్చు, టూ అవర్స్లో కావచ్చు, కానీ క్లియర్గా అయితే ఇవ్వాల్సింది అయితే కంపల్సరీ ఇస్తాను.
కావచ్చు. చూస్తున్నా బెస్ట్ ఆఫర్ అండి.
మీకు ఇంకా డౌట్ ఉందంటే ఆన్లైన్లో సేల్ అయిన ప్రతి పీస్ కూడాను ఖచ్చితంగా స్క్రీన్ షాట్ కూడా వాళ్ళకి చూపిస్తానండి.
చలో డన్. ఇంత మంచి ఆఫర్ అండి. నాకు తెలిసి వన్ అవర్
అంటే బయట మార్కెట్లో ఎలా ఉంటుందంటే సార్, ఆఫర్ ఇచ్చాము టెన్ మినిట్స్లో సోల్డ్ అవుట్ అని చెప్పేసి మన వాళ్ళు కాదు,
నాకు తెలిసి రీసేలర్ కరెక్ట్ జరిగితే మొత్తం ఒకరే తీసుకుంటారు. దీని గురించి శారీస్ గురించి తెలుసు కదా, ఒక కరెక్ట్ రీసేలర్ జరుగుతుంది మొత్తం తీసేసుకుంటారండి.
చెప్పలేము సార్ అది.
మీ ఇంట్లో పెళ్ళి ఉన్నా, గృహప్రవేశం ఉన్నా, లేకపోతే నెక్స్ట్ దసరా ఉంది, బతుకమ్మ ఉంది, దివాళీ ఉంది, మంచి ఆఫర్ అండి, మంచిగా వినియోగించుకోండి. నెక్స్ట్
అది కూడా రీసేలర్స్ వాళ్ళు వస్తే ఫైవ్ శారీస్ కన్నా ఎక్కువ అయితే ఇవ్వనండి, ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఈ ఆఫర్ వెళ్ళాలి కాబట్టి ఫైవ్ శారీస్ మాత్రం ఇస్తాను. టెన్ శారీస్ కావాలని నేను ఇవ్వనండి, సిక్స్ శారీస్ అన్నా ఇవ్వను, ఫైవ్ శారీస్ మాత్రం ఇస్తాను.
ఓకే కండిషన్ అయితే సార్ పెట్టారండి, ఇక నో ఎక్స్క్యూజ్ దాంట్లో. సరే ఫైవ్ ఫైవ్ సైజెస్ ఇస్తారంట, తీసేసుకోండి. నెక్స్ట్
అంతే కదా సార్, ఇప్పుడు ఆఫర్ ఇస్తున్నప్పుడు ప్రతి ఒక్క అక్క చెల్లెమ్మలందరికీ కావాలి, అందరికీ సాటిస్ఫై చేయాలి కాబట్టి ఫైవ్ శారీస్ మాత్రం నేను ఇస్తాను.
అందరినీ సాటిస్ఫై చేయాలి. ఓకే నెక్స్ట్ వెరైటీ చూద్దాం.
నెక్స్ట్ వెరైటీ మేడం, ఇది ఇది కూడా ధర్మవరం పట్టు శారీ మా.
ధర్మవరం పట్టు.
ఇందాక రీల్లో కూడా సార్ చెప్పేశారు దీని గురించి, నేను మళ్ళీ మళ్ళీ అగైన్ చెప్పలేను, ఎందుకంటే చూడండి గ్రాండ్ పళ్ళు వస్తుంది, బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ ఉంటుంది.
ఆహా,
ప్రీమియం క్వాలిటీ శారీస్ ఇవి ధర్మవరం పట్టులో.
ఓకే.
ప్రైస్ అంతే కదా సార్ మీరు చెప్పినంత ప్రైస్
అంతే sir,
Revenge price
thousand rupees revenge price,
only thousand rupees.
only thousand.
thousand rupees only. ఎందుకంటే ఇన్నాళ్ళు వీడియో చేయలేదు కదా, పిలవలేదు కదా, అందుకని ఆ price. So thousand only fix.
అందుకే sir thousand rupees మాత్రమే. ఇక్కడ ఎంతైతే స్టాక్ చేస్తున్నానో ఈ వెరైటీ
అంతవరకు మాత్రమే లిమిటెడ్ స్టాక్ అండి.
లిమిటెడ్ స్టాక్ అండి,
ఏ చీర అయినా కూడా థౌజండ్ రూపీస్లో తీసుకోవచ్చు.
థౌజండ్
అయితే ఈ డిజైన్స్ అనేవి ఇంకా మళ్ళీ మగ్గం మీద చేయరంట, అదే కదా సార్ మీరు ఇందాక?
అంతే అంతే.
అందుకనే లిమిటెడ్ స్టాక్. ఎందుకంటే
యాక్చువల్గా ఫిఫ్టీన్ హండ్రెడ్కి ఇస్తాను అనుకుంటున్నాను, దాన్ని సార్ వచ్చేసి రివెంజ్ ప్రైస్.
ఫిఫ్టీన్ హండ్రెడ్ అన్నారు. అయితే మేము ఆల్రెడీ షార్ట్లో సార్ని అడిగేసి రివెంజ్ తీర్చుకుని థౌజండ్ రూపీస్లో ఇప్పించాం. సో వీడియోలో కూడా అదే ప్రైస్ కంటిన్యూ అవ్వాలి కదా, అదనమాట.
చూడండి ఇన్ని శారీస్ ఉన్నాయి, ఏ శారీ అయినా కూడా ఓన్లీ థౌజండ్ రూపీస్ మాత్రమే.
అంటే ఆరెంజ్ ట్రెండ్ కాదు, మీ షాప్లో రాయల్ బ్లూ ట్రెండ్ లా ఉంది.
ఇవన్నీ రాయల్ బ్లూ ఇప్పుడు వచ్చేదంతా మ్యారేజ్ సీజన్ కదా మేడం ఇది.
దాంతోపాటు ఇవన్నీ కూడా మన సొంత మగ్గాల మీద తయారు చేయించిన వెరైటీ చూడండి.
మ్మ్హ.
అది కూడాను మనకి కాంజీవరం బార్డర్ వచ్చేసి శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మీనాకరీలో వస్తుంది. ఇది బొరకా డిజైన్, పై బార్డర్ కూడా కుట్టు బార్డర్ వస్తుంది.
మ్మ్.
గ్రాండ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ అనేది కూడా కాంట్రాస్ట్ వస్తుంది మా.
అసలు డిఫరెంట్ కాంబినేషన్ అండి.
చూడండి, డిఫరెంట్ కాంబినేషన్స్ చూడండి.
రాయల్ బ్లూకి ఇలా లైట్ కలర్, ఏమంటారు ఈ colour, light sea green అట్లా.
Light sea green type వస్తుందమ్మా. వీటిలో
అయితే ఒకటే కాదు, మళ్ళీ ఇంకా బార్డర్ చేంజ్తో డిఫరెంట్ వచ్చాయి.
బార్డర్ చేంజెస్ బార్డర్ చేంజెస్ ఇవి చూడండి.
ఉమ్, ఇది కొంచెం మెహందీ గ్రీన్, ఇది గోల్డెన్ అనమాట, లైట్ పీచిష్ పింక్ అట్లా.
గోల్డెన్ చూడండి, పింక్ చూడండి. ఇలా
ఇది లైట్, ఇది డార్క్ అట్లా.
ఒకే డిజైన్లో ఇన్ని కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి చూడండి.
ఆ. ఇది కూడా ఇందాక ఈ డిజైనే అండి,
దాంట్లో ఇవన్నీ కూడా మన సొంత మగ్గాల మీద తయారు చేయించిన వెరైటీ. ఇవన్నీ కూడా టూ గ్రామ్ గోల్డ్ వెడ్డింగ్ శారీస్లో వస్తుంది.
ఇది కూడా సేమ్.
నేను తక్కువ బడ్జెట్లో తయారు చేయించాను.
ఓకే,
దీని ప్రైస్ వచ్చేసి only two thousand five hundred rupees మాత్రమే మా.
చూసారా, Dasara special two thousand five hundred రూపీస్లో
five hundred. మీరు ఆన్లైన్లో పర్చేజ్ చేసుకోవాలనుకుంటే మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. క్యాష్ ఆన్ డెలివరీ ఉండదండి, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది. షిప్పింగ్ అనేది కూడా అడిషనల్గానే ఉంటుంది. మీకు వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఇస్తాను, వీడియో కాల్ కూడా సెలెక్ట్ చేసుకోవచ్చండి. ఇన్ని కలర్ కాంబినేషన్స్, ఇన్ని డిజైన్స్ ఉన్నాయి.
బాగున్నాయి.
Only two thousand five hundred rupees మాత్రమే.
సో చూసారు కదండి, దసరా సందర్భంగా పట్టు చీరలైనా ఫ్యాన్సీ వెరైటీస్ అయినా కూడా అన్ని ఆఫర్లోనే ఇస్తున్నారు. అండ్ బెస్ట్ ఆప్షన్, ఒక్కసారి స్టోర్కి అయితే విజిట్ చేసేసేయండి. Sree Mahalakshmi silks, L B Nagar L P T మార్కెట్లో అయితే ఉంటుంది. ఇక ఆన్లైన్ అంటారా, ఎక్కడున్నా కూడా ఆన్లైన్లో ఆర్డర్ చేసేసుకోవచ్చు. కొంచెం త్వరగా కాంటాక్ట్ అవ్వండి, ఎందుకంటే లిమిటెడ్ స్టాక్, ఆఫర్స్ ఉన్నప్పుడు తొందరగా సోల్డ్ అవుట్ అవుతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.